హుజురాబాదు పట్టణంలో వానరాలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. రోజు ఏదో ఓ చోట మనుషులపై దాడి చేస్తుండటంతో ఆసుపత్రుల పాలవుతున్నారు. గత వారం రోజుల్లో ఒకే కాలానికి చెందిన ఏడుగురిపై దాడి చేశాయంటే పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కోతుల బారి నుంచి కాపాడాలని ఎన్నిసార్లు అధికారులు ప్రజాప్రతినిధులను కోరినా పట్టించుకోవడం లేదని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే కోతుల బారి నుంచి కాపాడతారో వారికే ఓటేసి గెలిపిస్తామని అంటున్నారు పట్టణవాసులు. హుజురాబాద్ పట్టణంలోని మామిండ్లవాడ, పోచమ్మ కాలనీ, గొల్లవాడ, ప్రతాపవాడ, విద్యానగరు, సూపర్ బజార్ ప్రాంతాల్లో కోతులు విపరీతంగా పెరిగిపోయాయి. గతంలో పదుల సంఖ్యలో ఉన్న కోతులు ఇప్పుడు వందల సంఖ్యలో పట్టణంలో బీభత్సం సృష్టిస్తున్నాయి. కూరగాయలు, కిరాణా షాపులు ఇండ్లలో చేరి విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఇండ్లు పీకి పందిరేస్తున్నాయి. చేతిలో ఏదైనా వస్తువు ఉంటే దాడి చేసి మరీ లాక్కుంటున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూకుమ్మడి దాడులకు పాల్పడుతున్నాయి. గతంలో కోతుల దాడి కారణంగా ఒక వ్యక్తి మరణించిన సంఘటన కూడా ఇదే ప్రాంతంలో చోటు చేసుకుంది. గత వారం రోజుల నుంచి ఒకే కాలనీకి చెందిన ఏడుగురిపై దాడికి పాల్పడ్డాయి వానరాలు. కోతుల బాధకు ఇంట్లో నుంచి బయటకు రావాలంటేనే భయపడుతున్నారు పట్టణవాసులు. అంతేకాకుండా కోతులు కరిచినప్పుడు హుజురాబాద్ ఏరియా ఆసుపత్రిలో ఇంజెక్షన్లు లేక ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించవలసి వస్తుందని బాధితులు అంటుంటే, ఆసుపత్రి సూపరింటెండెంట్ మాత్రం ఈ మధ్య కోతుల దాడిలో గాయపడి ఆసుపత్రికి వస్తున్న వారి సంఖ్య పెరిగిందని, అయినా తమ దగ్గర ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయని, గాయాలు బాగుంటే మాత్రం జిల్లా ఆసుపత్రికి పంపిస్తున్నామని అంటున్నారు. కోతుల బెడద నుంచి కాపాడాలని గతంలో ఎన్నిసార్లు అధికారులు ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, మాయమాటలు చెప్పి ఓట్లు అడుగుతున్నారు తప్ప తమ బాధలు పట్టించుకోవడం లేదని, ఈసారి కోతుల బారి నుంచి కాపాడిన వారికే ఓటు వేసి గెలిపించుకుంటామని పట్టణవాసులు తెలుపుతున్నారు.
హైదరాబాద్ గొల్లవాడ కోతులు అయితే ఈ వాడకు కానీ ఏ వాడకు కానీ ఎంబడి పడతానే కర్తానే ఎవ్వరు పట్టించుకుంటలేరు. కోతులు మొత్తం హుజురాబాద్ నుంచి కోతులు తీస్తేనే ఓటు అని రావాలి ఏ కౌన్సిలర్ కానీ ఈ వాడకు, లేకుంటే ఓటు వేసుడే లేదు, ఓటు అడుగుడే లేదు. కోతులు ఎవరన్నా నడవరాని వాళ్ళు అడ్డం పడితే నడుములు ఇరుగుతాయి, తలకాయలు వలుగుతాయి, పలుగుతానే కూడా కొందరు చచ్చిపోయినారు కూడా. ఏ వాడకైనా ఉన్నాయి. పిల్లలు మన ఇంట్లో ఆట ఆడొచ్చినాయి కో కోతులుగా పిల్లగాన్ని ఓ ఓ మొత్తుకున్నాడు. ఇక్కడ ఈమె కాలు ఆయన నరం జరిగింది, ఆయన తలపల్లి సారయ్యేది. అక్కడ తలపల్లి సుధాకర్ భార్యను కూడా కరిచినాయి. ఇక్కడ లెంకలపల్లి చంద్రమౌళి భార్యను కరిచినాయి. మొత్తం ఎక్కడనైనా కూడా చో అనేటోళ్ళు లేరు, వాటిని ఎల్లగొట్టేటోళ్ళు లేరు, పట్టించుకునేటోళ్ళు లేరు. ఇంట్లో గోధుమ పిండి ఎత్తుకపోయింది, వాళ్ళకి పని లేదు, కొడుకులు పెట్టారు. గోధుమ పిండి ఎత్తుకపోతే ఓ ఓ అని ఏడిచింది, మళ్ళీ కొనుక్కుంటాను పైసలు లేవని. మా మరదలు ఇంట్లో మల్లె మల్లేష్ ఇంట్లో పప్పు, పెసరపప్పు, గోధుమ పిండి, మొన్న అన్నం పిల్లగాడిని మొత్తం మంచంలో ఆట ఆడిచ్చింది కదా, చంపేస్తుంది అనుకున్నాం. బయట పోతే కట్టె పట్టుకొని పోతే మీది కురికత్తంది, కట్టె పట్టుకొని పోతే మీది కురికత్తంది. ఇండ్లు ఉంచుతలేవు, బోళ్ళు ఉంచుతలేవు, పెంకలు ఉంచుతలేవు, రేకులు ఉంచుతలేవు. ఆ దునుకుడు మీది కురికచ్చుడు కత్తనే కడతానే అవి.
వచ్చినాయి రెండు అట్లా మొన్న.
కానీ కోతికి మాత్రం విషం బాగుంటుంది. ఆయన అయితే పాపం కోతి కరిచే చనిపోయిండు ఆయన.
హుజరాబాద్లో కోతుల బెడవ బాగుండి ముసలోళ్ళను, పెద్దోళ్ళను, చిన్నోళ్ళను అందరినీ కరుచుకుంటా వండిన కుండలతో ఎత్తుకొని పోయి బాగా దాన్ని ఎంబడి పడితే విపరీతమైన కోతులు మళ్ళా తిరిగి కరుస్తున్నాయి. కరిస్తే ఒక్కొక్కరి దగ్గర బీదోళ్ళు, చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు. దీన్ని పట్టివ్వాలని హుజురాబాద్ తరఫున కోరుతున్నాను. ఇళ్ళల్లో గోనె పెంకలు కానీ, మొత్తం రేకులు కానీ, వండుకునే కుండలు కానీ, బట్టలన్నీ చింపుడు వాటి ఎంబడి పడితే మంది వీనికి ముప్పై నలభై కోతులు వచ్చి మొత్తం ఆగమాగం చేస్తున్నాయి. హుజురాబాద్ పట్టణంలో బాగా విపరీతమైన కోతుల బెడద ఉన్నది. దీన్ని వెంటనే మున్సిపాలిటీ అధికారులు, సంబంధించిన అధికారులు దీని గురించి పట్టించుకొని మా కోతుల బెడద నుంచి మమ్మల్ని కాపాడాలని. ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసే సుదర్శన్ అనే ఎంప్లాయీస్ సుత కోతుల బిడదతోని కోతి గడిచి చనిపోయిండు. కోతుల బెడద బాగా అయిపోయి ఎంతో మందిని గడిచి దవాఖాన పాలవుతున్నారు. ఆ దవాఖానలో సుత గవర్నమెంట్ హాస్పిటల్లో సరి అయిన మందులు లేవు, సరి అయిన మెయింటెనెన్స్ లేదు, సరిగా పట్టించుకుంటలేరు ఎవరు. ప్రైవేట్ హాస్పిటల్ పోతా అంటే చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర సుత పైసలు గిట్లా లేకుంటున్నారు. ఒక్కొక్క ఇంజక్షన్కు వెయ్యి రూపాయల చొప్పున అడుగుతున్నారు ప్రైవేట్ హాస్పిటల్లో. అందుకొరకే దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
అయితే రోజు రోజు దాని వల్ల మాకు కూడా బాగా భయం అవుతుంది. ఏం చేయాలో సమాధి కాకుంటున్నాం. మేము ఏం పని చేసుకోవాలన్నా కూడా మస్తు భయంకరంగా ఉన్నది మాకు. హాస్పిటల్ పోతే హాస్పిటల్ కూడా ఏం పట్టించుకుంటలేరు. ఇక్కడ ఏం లేవంటారు. మేము భయానికి ప్రైవేట్ దాంట్లో చూయించుకున్నాడు అవుతుంది, వేలే వేలే ఖర్చులు అవుతున్నాయి మాకు. ఇప్పటికీ రెండు మూడు సార్లు అట్నే మీద పడితే వట్టిగా గీసినా కూడా పోయి సూదులు వేయించుకుంటున్నాం భయానికి. సూదులు వేయించుకుని ఇక్కడ పోయి హాస్పిటల్ పోయి చూస్తే పోతే వాళ్ళు మందులు లేవంటారు, ఆడ కూడా పట్టించుకుంటలేరు. ప్రైవేట్ దాంట్లో పోతే వేలే వేలే అవుతున్నాయి. మమ్మల్ని కాపాడాలనేది కోరుకుంటున్నాం. వీటి గురించి కొంచెం మున్సిపాలిటీ వాళ్ళు చర్యలు తీసుకొని కొంచెం మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాం. దాడి చేస్తున్నాయి, సామాన్లు ఇట్లా అన్ని తీసుకుపోతున్నాయి. వండుకుంటా అంటే వంట చేస్తా అంటే ముందర లోపల మనం వంట చేసుకుంటా అంటే ఎప్పుడు వచ్చేది తెలుస్తలేదు లోపల. ఇక భయపడి మేము వాటికి అప్ప చెప్పి బయట కురికేస్తాను. బయట కురికేస్తే బయట ఉంటాయి, లోపల ఉంటాయి.
మధ్యకాలంలో మన దగ్గరికి కొంచెం కోతి కరిచిన కేసులు ఎక్కువ రావడం జరుగుతుంది. అన్ని కేసులు ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఇక్కడ టీటీ ఇంజెక్షన్ అను ఏఆర్వి ఇంజెక్షన్స్ ఇస్తున్నాము. డ్రెస్సింగ్ అవి చేసేసి మైనర్ బైట్స్ చిన్నగా కరిచిన అవి అయితే ట్రీట్మెంట్ చేసేసి పంపిస్తున్నాము. దానికి సంబంధించిన ఏఆర్వి ఇంజెక్షన్స్ కానీ ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ కానీ ఇవి చేసేసి మేము బేసిక్ ఫస్ట్ ఎయిడ్ చేసేసి మైనర్ కేసెస్ను పంపిస్తున్నాము. మేజర్గా ఏమన్నా అయితే అవసరమైతే అంటే డీప్ బైట్స్ ఇట్లా ఉండి ఉంటే కనుక మనం అడ్మిట్ చేసేసి దానికి సంబంధించి ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నాము.
కోతులు కరవకుండా జాగ్రత్త తీసుకోగలరు. వాటి దగ్గరికి పోకుండా కానీ ఆ ఉన్న ప్రాంతానికి పోకుండా జాగ్రత్త తీసుకొని ఉండండి. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే కనుక దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మన దగ్గర ఉంది. మీరు ప్రైవేట్కి ఏమి వెళ్ళాల్సిన అవసరం లేదు. గంటలు డ్యూటీ డాక్టర్ అందుబాటులో ఉంటారు. అవసరమైతే కనుక మనకు కన్సర్న్ స్పెషలిస్ట్ డాక్టర్ కూడా వస్తే, ఎమర్జెన్సీ అయితే కనుక మనం హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తాం. దానికి స్పెషల్గా ట్రీట్మెంట్, స్పెషల్గా మెడిసిన్స్ అవి కానీ ఏమి లేవు. ఏం లేదండి, మన దగ్గర ఇమ్యూనోగ్లోబులిన్ ఉంది, ఏఆర్వి ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఇమ్యూనోగ్లోబులిన్ ఉన్నాయి. మొన్న ఒక కేసు లింగాపూర్ నుంచి వచ్చింది. ఆ కాఫ్ మజిల్కి డీప్ బైట్ ఉండింది. కొంచెం ఊజింగ్ అవుతుంటే కూడా దాన్ని పెట్టి అది రిఫర్ చేసినారు. అప్పుడు సర్జన్ అవైలబుల్ లేడని. కానీ మళ్ళీ ఏమంటే దానికి సంబంధించిన వైద్యం మన దగ్గర అన్ని రకాలుగా ఉంది. ఈవెన్ మన అవసరమైతే అడ్మిట్ చేసుకొని కూడా ట్రీట్మెంట్ ఇస్తాం.